దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీకు వందనాలు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం ఆసక్తితో. దేవుని మాటలు, మరి దేవుని మాటలు కనుక ఆ ఆసక్తితో ఆలకించాలని మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుంచి మనం కొద్ది రోజులు బట్టి యాకోబు గురించి మనం ధ్యానం చేస్తున్నాము. దేవుని చిత్తమైతే మరి ఈ యాకోబు గురించి ధ్యానించే ధ్యానము ముందుకే తీసుకుని వెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. ప్రభు చిత్తము అలాగుంటే జరుగును గాక. సరే, ఏదేమైనా దేవుని వాక్యము నుండి కొద్ది మాటలు మనం నేర్చుకుందాము. ఆ దేవుడు మనకి యాకోబు జీవితం ద్వారా కొన్ని విషయాలు మనకి నేర్పిస్తున్నప్పుడు మనం నేర్చుకోవడం ఎంతో మనకు ఆశీర్వాదమే. యాకోబు దేవుని కొరకు ప్రత్యేకింపబడిన వ్యక్తి అయిన యా యాకోబు దేవుని చేత దీవించబడ్డ వ్యక్తి. మరి ఆ వ్యక్తి జీవితం నుంచి మనతో దేవుడు మాట్లాడాలని ఆశపడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనం నుండి ఆ చదువుతున్నాను. ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనం. దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠములు కట్టమని చెప్పగా, దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. నువ్వు లేచి నీవు నీ సహోదరుడైన ఏశావు యొద్ద నుండి పారిపోయినప్పుడు ఆ నీకు కనపడని దేవునికి బలిపీఠం కట్టు, నువ్వు లేచి ఆ ప్రాంతానికి వెళ్ళు అని దేవుడు యాకోబుతో చెప్తున్నాడు. గమనించండి, అలా చెప్పగానే యాకోబు అంటాడు, తన ఇంటి వారిని అందరినీ చూసి, మీరేం చేస్తారంటే ఆ మీ దగ్గర ఉన్నవి మీరు తీసి పారవేయండి, దేవునికి దేవునివి కానివి, దేవునికి అయిష్టంగా ఉన్నవి ఆ మీరు తీసి పారవేసి మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి, శుద్ధి చేసుకోండి అని చెప్తాడు ఇక్కడ. ఆ మాట కూడా చూస్తే, ఆ మిమ్మల్ని మీరు శుచిపరచుకుని మీ వస్త్రములను, ఆ మూడవ వచనం చదువుతున్నాను, ఆ మిమ్మును మీరు శుచిపరచుకుని మీ వస్త్రములను మార్చుకుని మనము లేచి బేతేలునకు వెళ్ళుదము అంటున్నాడు. మిమ్మల్ని మీరు శుచి చేసుకుని, అంటే శుభ్రం చేసుకోండి. మనం ఎక్కడికి వెళ్తున్నామో మీకు తెలుసా? మనం బేతేలుకి వెళ్తున్నాం, దేవుని దగ్గరికి వెళ్తున్నాం కనుక మీరు మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోండి అని తన ఇంటి వారందరితో కూడా చెప్తున్నాడు. అలాగే ఆయన అంటాడు, మీరు వస్త్రాలు కూడా మార్చుకోండి, మీ వస్త్రాలు మార్చుకోండి, మిమ్మల్ని మీరు శుచి చేసుకుని, శుభ్రం చేసుకుని, శుద్ధి చేసుకుని మీ వస్త్రాలు మార్చుకోండి. మనం వెళ్ళేది ఎక్కడికంటే ఆ బేతేలు దగ్గర, బేతేలులో ఉన్న దేవుని దగ్గరికి వెళ్తున్నాం అని తన ఇంటి వారందరితో కూడా మరి యాకోబు చెప్తున్నాడు. గమనించండి దేవుని బిడ్డలారా, యాకోబు దేవుని మనసెరిగిన వాడని మనం చెప్పొచ్చు. ఇందులో సందేహపడడానికి ఆ ఎక్కువ అవసరం కాదని అనుకుంటున్నాను. దేవుని యొక్క మనసు పరిపూర్ణంగా తెలియకపోవచ్చు, కానీ ఈ విషయంలో దేవుని మనసెరిగిన వాడు, దేవుని యొక్క చిత్తాన్ని గుర్తించిన వ్యక్తి ఎవరంటే యాకోబు. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఆయన చేత, అంటే దేవుని చేత అంగీకరించబడాలి అంటే ఎలా ఉండాలి అనే విషయాన్ని గుర్తించిన వ్యక్తి ఎవరంటే యాకోబు. అందుకంటాడు, పని చేయండి, మీ దగ్గర ఉన్న వాడిని పారేసి మేము మీరు ముందుగా శుద్ధి చేసుకోండి, శుద్ధి చేసుకోండి, శుచి చేసుకోండి, శుభ్రం చేసుకోండి.
ఎందుకంటే మీరు ఎలా ఉన్నారు అలాగే ఉంటే, మీ దగ్గర దేవునికి అయిష్టమైనవి అలాగే దాచుకుంటే, మిమ్మల్ని మీరు శుచి చేసుకోకుండా, శుభ్రం చేసుకోకుండా శుభ్రం చేసుకోకుండా అలాగే వెళ్ళిపోతే మీరు అంగీకరించబడరు అన్నట్టు యా యాకోబు చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. యాకోబుకు అర్థమైంది ఏంటంటే, ఆ మమ్మల్ని మేము శుచి చేసుకోకుండా, శుభ్రం చేసుకోకుండా దేవునికి అయిష్టమైన మాలో ఉండగా అవి తీసి పారవేయకుండా మేము వెళ్తే దేవుడు మమ్మల్ని అంగీకరించడు అని దేవుని దగ్గరికి వెళ్ళే ముందు ఆయన దగ్గరికి ఎలాగ వెళ్ళాలో యాకోబు తన ఇంటి వారందరితో చెప్తున్నాడు. మీరు చూసి చేసుకుని మీరు నడవండి, మనం అందరం కలిసి మనమందరము కలిసి దేవుని సన్నిధికి వెళ్దాం, బలిపీఠం కడదామని అందరితో చెప్తున్నాడు, తన ఇంటి వారితో చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, యాకోబు మనసు దేవుని ఎరిగిన మనసు, దేవుని దగ్గరికి వెళ్తుంటే ఎలాగెళ్ళాలో గుర్తించిన మనసు, దేవుని చిత్తమేంటో గుర్తించిన మనసు. అందుకనే ఆ తనను తను చూసుకు శుభ్రం చేసుకుని తన ఇంటి వారిని కూడా మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోండి అని హెచ్చరిస్తున్నాడు. మీ దగ్గర ఉన్న పారవేయండి అని శుభ్రం చేసుకోమని పదే పదే హెచ్చరిస్తున్నాడు యాకోబు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మనం చాలా మంది దేవుని మందిరానికి వెళ్తాం, దేవుని సన్నిధికి వెళ్తాము. కానీ వాస్తవానికి మనము ఏ రీతిగా మనం మనం ఆలోచించాం. ఏ రీతికంటే, నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవుని సన్నిధికి దేవుని సన్నిధికి వెళ్తున్నాను, కానీ దేవుని సన్నిధిలో నేను అంగీకరించబడ్డానా అనే ప్రశ్న మనము వేసుకోము. ఎందుకంటే గమనించండి, మనము దేవుని సన్నిధికి వెళ్ళడం ప్రాముఖ్యమా, లేకపోతే వెళ్ళిన తర్వాత దేవుని చేత అంగీకరించబడడం ప్రాముఖ్యం అంటే వెళ్ళడం ప్రాముఖ్యమే, అలాగే వెళ్ళిన తర్వాత అంగీకరించబడడం కూడా ప్రాముఖ్యమే. వెళ్ళకపోతే ఎలా అంగీకరించబడతాము? అయితే గమనించండి, వెళ్ళిన తర్వాత మనం దేవుని చేత అంగీకరించబడకపోతే ఇక మనం ఎంతకాలం దేవుని మందిరానికి వెళ్ళినా, ఎంతకాలం మనం దేవుని సన్నిధిలో భక్తి చేసినా మనకి ఏమాత్రం ఉపయోగం ఉండదు. అందుకని ప్రతి ఒక్క వ్యక్తి కూడా నేను దేవుని మందిరానికి వెళ్తున్నాను, దేవుని సన్నిధికి వెళ్తున్నాను, దేవుని చేత నేను అంగీకరించబడుతున్నానా అనే ప్రశ్న ప్రతి ఒక్కరూ వేసుకోవాలండి.
దేవుని చేత నేను అంగీకరించబడుతున్నానా? ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా, మనం ఒక అప్లికేషన్ రాసిచ్చాము, ఎక్కడో ఒక ఆఫీసులో ఉద్యోగాలు ఉన్నాయని చెప్పారు, జాబులు ఉన్నాయని చెప్పారు. చెప్తే అప్లికేషన్ ఇచ్చాం, అప్లికేషను పెట్టాము. ఇక్కడ ఫలానా వ్యక్తి ఆయన జాబ్ కావాలని అప్లికేషన్ పెట్టాం, అప్లికేషన్ అక్కడ పెట్టాం, ఆయనకి అప్పగించాం. ఆయనకి ఇవ్వడం ప్రాముఖ్యమా, తీసుకున్న వ్యక్తి చూడడం ప్రాముఖ్యం అంటే ఇవ్వడం ప్రాముఖ్యమే. ఇచ్చిన దానికి ఫలితం కావాలంటే ఆయన చూడాలి. చూడకుండా ఆ టేబుల్ మీద ఆ అప్లికేషన్ అలాగే ఉంచేస్తే ఏం లాభం అండి? ఏదో ఒక రోజు చెప్పారు, ఫలానా రోజుని ఆ ఇంటర్వ్యూ జరుగుతుంది అని చెప్పారు. అయితే అప్లికేషన్ చూసి అప్లికేషన్లో ఒకవేళ ఒకవేళ ఆ వ్యక్తి అర్హత ఉంటే చెప్తాడు, ఈ వ్యక్తి అర్హత ఉంది, సరే తీసుకురండి, లేకపోతే రండి, పలానా రోజుని మీకు ఇంటర్వ్యూ ఉంటుందని చెప్తాడు. అర్హత ఉందో లేదో ఎప్పుడు అంటే అది చూసిన తర్వాతే, అసలు చూడకుండానే ఏం పిలుస్తాడు? అలాగే దేవుని బిడ్డలారా, మన దేవుని మందిరానికి వెళ్తున్నా, ఎన్నో సంవత్సరాలు దేవుని మందిరానికి వెళ్తున్నా, ఒకవేళ దేవుడు మనల్ని అంగీకరించకపోతే మన ప్రార్థన ఏమి వింటాడు? ఎవడి మన ప్రార్థన ఏమి వింటాడు? గమనించండి, దేవుడు మనల్ని అంగీకరించాలి. అందుకే యాకోబు అంటాడు, దేవుడు ఆ నిన్ను నన్ను అంగీకరించాలంటే ముందు మనం ఒకటి చెయ్యాలి. దేవునికి అయిష్టమైన మనలో ఉంటే మనం తీసి అవి బయట పారేయాలంటున్నాడు, శుభ్రం చేసుకోవాలి. గమనించండి దేవుని బిడ్డలారా, చాలా మంది దేవుని మందిరానికి వెళ్తున్నా కానీ వారిలో దేవునికి ఇష్టము కానివి, దేవునికి అయిష్టమైనవి, దేవుణ్ణి దుఃఖపరిచేవి వారిలో ఉన్నా కానీ వాటిని మాత్రం అలాగే కప్పుకుని దాచుకుంటారు. మరి గొలియాతు ఖడ్గాన్ని దావీదు డేరాలో దాచినట్లు గొలియాతు ఖడ్గాన్ని, గొలియాతుని చంపేశాడు, కానీ ఖడ్గం మాత్రం దాచుకున్నాడండి. ఏమండి, గొలియాతుని చంపేశాడు కానీ ఖడ్గం మాత్రం దాచుకున్నాడు. ఆ ఖడ్గం ద్వారానే కదా ఎనభై మంది ఆ ఖడ్గం ఆ ఖడ్గం గురించే కదా ఎనభై మంది యాజకులు ప్రాణం పోవడానికి కారణమైపోయింది ఖడ్గం అది.
ఏమండి, అబ్యాతారు అనే వ్యక్తి ప్రాణాలు చేత్తో పట్టుకుని పారిపోవడానికి అది మూలమైపోలేదా ఖడ్గం? గమనించండి, ఖడ్గం ఎందుకంటే దాచుకోవడం. అలాగే మనం కూడా చాలా సందర్భాలు దేవుని బిడ్డలారా దేవుని మందిరానికి వెళ్తాము, మంచిదే. కానీ ఆ దేవుని సన్నిధిలో ఆ మనం ఏం చేస్తామంటే కొన్ని మాత్రం దాచుకుంటాం, కొన్ని లక్షణాలు దాచుకుంటాం, ఆ కొన్ని ఆ లక్షణాలు దేవునికి ఇష్టం లేని లక్షణాలు దాచుకుంటాం. దానివల్ల దేవుని బిడ్డలారా మన జీవితంలో దేవునికి మనకి ఆ మరి ఎడబాటు వస్తుంది. దేవుని సన్నిధిలో మనం అంగీకరించబడకపోవడానికి అవి కారణమైపోతుంది. మన ఆత్మీయ జీవితం ఎప్పుడు కూడా అలా అడుగంటుకుని ఉండడానికి కారణమైపోతుంది. కనుక దేవుని బిడ్డలారా, యాకోబు అంటున్నాడు, మీరు మీ దగ్గర ఉన్న పారవేసి ఆ మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి, శుభ్రం చేసుకోండి, అప్పుడు వెళ్దాం మనం. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకునే దేవుని మందిరానికి వెళ్తున్నారా? మిమ్మల్ని మీరు శుచి చేసుకుని దేవుని మందిరానికి వెళ్తున్నారా? లేకపోతే అవి దాచుకుని వెళ్తున్నారా? యా దావీదు వలె దావీదు ఖడ్గం దాచాడు, దానివల్ల ఎనభై మంది యాజకులు చనిపోవడానికి దావీదు దాచిన ఖడ్గం కారణమైపోయింది దేవుని బిడ్డలారా. అలాగే మనం ఏదైనా దేవునికి అయిష్టం లేని దాచుకుంటే దానివల్ల మన కుటుంబం నష్టం వస్తుంది. అందుకనే యోనా ఆయన తర్షీషుకు వెళ్ళిపోతున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళ నిలువే నిలువే వెళ్ళాలి. ఆయన వెళ్ళే మార్గం తప్పు. ఆయన వెళ్ళే ఆ చేసే ప్రయాణం దేవునికి అయిష్టమైంది. కానీ అంత ఇష్టమైనా సరే ఆయన వాడు అడుగు భాగానికి వెళ్ళిపోయి ఏ తప్పు చేయనోడికి వెళ్ళే, ఏ పొరపాటు చేయని చేయని వ్యక్తికి వెళ్ళే ఆయన వాడు అడుగు భాగాన్ని వెళ్ళిపోయి మత్తుగా నిద్రపోతున్నాడు అండి, మత్తుగా నిద్రపోతున్నాడు. ఈ లోపల వాడు నాయకుడు వచ్చి అడుగుతాడు, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చినది, లేచి నీ దేవుని ప్రార్థన చెయ్యి అని అడుగుతాడండి. ఎంత దారుణమండి. లేచాడు. లేచేసరికి అప్పటికే ఆ వాడలో సామాగ్రి అంతా పడేశారు, ఆ తిని పదార్థాలు పడేశారండి, బరువైన వస్తువులు పడేశారు, విలువైన వస్తువులు పడేశారు. ఇక వాడు ఖాళీగా ఉందండి. వాడు ఎందుకు వెళ్తుందండి?
ఓడ సరుకులు మోసుకెళ్తారు, కొన్ని లక్షల రూపాయల విలువ గల సరు సరుకులు మోసుకుని వెళ్తుంది. ఆ సరుకులన్నీ పాడేయడానికి కారణమయ్యాడు ఎవరో తెలుసా? యోనా. కారణం ఏంటంటే ఆయన హృదయంలో దేవునికి విరోధమైన మార్గంలో వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు. కానీ ఏమీ తెలియని వ్యక్తికి వెళ్ళి అడుగు భాగానికి వెళ్ళి పడుకున్నాడు. దానివల్ల ఏమొచ్చింది? నష్టం వచ్చిందా? లాభం వచ్చిందా? ఆఖరికి ఆయన అంటాడు, పని చేయండి, నన్ను మీరు ఎత్తి సముద్రం పాడేయండి. కారణం ఏంటంటే నా నా వల్ల వచ్చింది నష్టం అంతా. ఇలాగే నన్ను కానీ ఈ యొక్క ఓడలు ఉంచేస్తే మీరు చచ్చిపోతారు, మొత్తం ఓడ మునిగిపోతుంది, అందుకని పని చేయండి, నన్ను చంపేయండి అన్నాడు. అదేంటండి? అరే ఆయన చనిపోవడానికి ఒప్పుకున్నాడు కానీ తన తీరు మార్చుకోవడానికి ఒప్పుకోవడం లేదు. అప్పటికే వాడలో ఉన్న ప్రతి ఒక్కరు భయపడిపోతున్నారు. ఎవరు ఇష్టదైవాన్ని వారు ఆ ప్రార్థన చేసుకుంటున్నారు. ఆ అప్పటికే కొంతమంది వణికిపోతున్నారు, భయపడిపోతున్నారు, మరణ భయంతో గడగలాడిపోతున్నారు. దానికి యోనా కారణమైపోయాడు. గమనించండి. కానీ సరి చేసుకుంటలేదు. అప్పటికే సామానమంతా పడేశాడు. దానికి యోనా కారణమైపోయాడు. అయినా సరే సరి చేసుకుంటలేదు. తిన్న తినే పదార్థాలు పడేశారు. కొన్ని లక్షల రూపాయలు అనుకోవచ్చు మనం, లక్షల రూపాయలు నష్టం వచ్చేసింది. మరి ఎంత నష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే ఆయన నా వల్లే కదా ఇదంతా జరిగిందని తెలుసు అంటున్నాడు. ఆయన నా వల్లే జరిగింది అంటున్నాడు. కానీ ఉపయోగం ఏముంది? నేనైతే మార్చుకున్నట్లు పంచి నన్నే పడేయండి, అక్కడ నన్నే సముద్రంలో పడేయండి అని చనిపోవడానికి ఆయన ఒప్పుకున్నాడు. కానీ తనలో ఉన్న లోపం గుర్తించిన అర్థమైనా సరే ఆ లోపాన్ని మార్చుకోవడానికి ఎంత మాత్రం కూడా ఒప్పుకొని మనస్తత్వం కలిగిన వ్యక్తి ఎవరంటే యోనా. అలాగే మనం కూడా దేవుని బిడ్డలారా, మనలో ఉన్న దైవ దేవునికి ఇష్టము కాని ఆ లక్షణం మనలో ఉందని మనకు తెలుసు. దానివల్ల ఎంత నష్టం వస్తుందో మనం గుర్తించలేకపోతున్నాం. దానివల్ల మన కుటుంబంలో సమాధానం లేకుండా పోతుందేమో, దానివల్ల మన మనసులో నెమ్మది లేకుండా పోతుంది. దానివల్ల ఇంట్లో ఎప్పుడు చూసినా తగాదాలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, ఏమిటి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయినా సరే ఆ లక్షణాన్ని మనం మనం మానుకోము, దాని గురించి మనం ఆలోచించం. ఎన్ని జరిగినా సరే ఆ ఏమి ఆ దేవునికి ఇష్టం లేనివి మనలో లేనట్లే ప్రవర్తిస్తాం.
ఆఖరికి యోనా వలె చనిపోవడానికైనా ఒప్పుకుంటారు కొంతమంది, కానీ వారి పద్ధతి మార్చుకోరు. ఎందుకో తెలుసా? వారు మనస్సు దేవుని విషయంలో మరి కఠినపరుచుకున్నారు. కానీ యాకోబు అలా కాదు. యాకోబు అంటాడు, దేవుని సన్నిధికి వెళ్తున్నాం కనుక ఖచ్చితంగా మనం మారకపోతే ఆయన అంగీకరించడు కనుక మారండి, మిమ్మల్ని మీరు శుభ్రం చేసుకోండి, శుద్ధి చేసుకోండి అని అంటాడు. మీ వస్త్రాలు మార్చుకోండి, మీ వస్త్రాలు మార్చుకోండి అని దేవుని బిడ్డలారా వాళ్ళకి ఆ నిజంగా హెచ్చరికిస్తున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మీరు దేవుని సన్నిధికి వెళ్తున్న మీరు నిజంగా మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుంటున్నారా? నిజంగా పాత వస్త్రాలు అంటే పాత పద్ధతిని విడిచిపెట్టి నూతనమైన స్వభావాన్ని ధరించుకుంటున్నారా? అలా ధరించుకుంటేనే దేవుడు మిమ్మల్ని అంగీకరిస్తాడు. ఇదే విషయాన్ని యాకోబు వారందరితో చెప్తున్నాడు. అందుకనే ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మనల్ని మనము శుద్ధి చేసుకోకపోతే దేవుడు మనల్ని అంగీకరించడు. మన పాత స్వభావాన్ని పాత స్వభావాన్ని స్వభావాన్ని సొంత ఉద్దేశాన్ని మనం విడిచిపెట్టుకోకపోతే దేవుడు మనల్ని ఎంత మాత్రం కూడా అంగీకరించడు అని ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు ముగించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నాను. గమనించిన ఒక మాట చదివేసి ప్రార్థన చేస్తాను. బైబిల్ గ్రంథంలో చూద్దాం చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనుక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. గమనించిన ఆయన అంటాడు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనుక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు అప్పుడే అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తాడు. చూసారండి, మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకో చేసుకుంటే ఆ మనము పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకం ఉంచినట్లు కాదు అని ఇక్కడ రాయబడి ఉంది. అందుకే నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోక అన్నాడు. గమనించండి, మన స్వభావాన్ని మార్చుకోవాలి అనే ఆ ఆలోచన, ఆ తలంపు, ఆ బుద్ధి మనకి ఇంచుమించు రాకపోవచ్చు అండి. ఎందుకంటే మనుషులం కదా, ఆ మనుషులం కనుక మనం ఏది చేసినా అది మనకు మంచిగానే కనపడుతుంది.
మనం ఏది మాట్లాడేది మనకు మంచిగానే కనపడుతుంది. సౌలు ఏమనుకున్నాడు, దేవునికే కదా నేను బలిని అర్పించడానికి ఈ మంచిగా ఉన్న నేను ఉంచాను అనుకున్నాడు. కానీ సమూయేలు అంటాడు, నువ్వు అన్నిటిని కడతేర్చక చంపేయక ఆ మంచిగా ఉన్న ఆ వాటిని ఎందుకు ఉంచావు అంటే ఎద్దుల్ని అవి ఉంచుతాడండి, మంచిగా ఉన్నాయి. క్రొవ్విన వాటిని ఉంచాడని ఉంది అక్కడ, బ్రతకనిచ్చాడని ఉంది. దేవునికే కదా అనుకున్నాడు, దానివల్లే కదా సౌలు తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. గమనించండి, సౌలు స్వబుద్ధి అంది, పర్వాలేదు దేవుని బలించడానికి బలివ్వడానికే కదా ఆ ఎద్దుల్ని క్రొవ్విన వాటిని ఉంచావు, పర్వాలేదు ఉంచాను అని తన స్వబుద్ధి చెప్పింది. దానివల్ల దేవునికి విరోధం అయిపోయాడు, అనగా దేవుడికి దూరం అయిపోయాడు, తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని మాటని వినని వ్యక్తిగా సౌలు ఉండిపోయాడు. మన స్వబుద్ధి చెప్తాది, పర్వాలేదు మార్చుకోకర్లేదులే, పర్వాలేదు అంటది. ఆ గమనించండి, అలా చెప్పినప్పుడు దాని మీద మనం ఆధారపడితే దేవుని మీద నమ్మకం ఉంచినట్లు కాదు. మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి మనం లోబడ్డట్టు ఏం కాదు. అలా లోబడకపోతే ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, నీ మార్గాలు సరాలు చేయబడవు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి, యెహోవా అధికారానికి ఒప్పుకుంటే ఆయనే నీ యొక్క మార్గాలు సరళం చేస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మీ జీవితంలో దేవుని సహాయం మీకు కావాలంటే వారు వస్త్రాలు మార్చినట్లు మీ యొక్క పాత స్థితిని, స్వభావాన్ని, పాత స్వభావాన్ని మీరు మార్చుకోకపోతే పొరపాటును కూడా దేవుడు మిమ్మల్ని అంగీకరించే అవకాశం లేదు అని మరొక మరి తెలియజేస్తూ, పాత స్వభావాన్ని మార్చుకోవాలంటూ, పాత పద్ధతిని మార్చుకోవాలంటూ, ఆ తీరుని తీరుని మార్చుకోవాలంటూ మిమ్మల్ని నేను ప్రోత్సహిస్తూ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రార్థనలు ఏకీభవించండి. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధులకు దేవా, ఎంతమంది అయితే మాటలు విన్నారో వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. యాకోబు మిమ్మల్ని మీరు శుచి చేసుకోమన్నప్పుడు వారందరూ వారిని వారు శుచి చేసుకున్నారు ప్రభు. అందుకనే యాకోబుతో సహా వారందరూ అంగీకరించబడ్డారు. అలాగే మీ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ మీకు ఇష్టం లేని వారి హృదయాలు ఏదైతే ఉందో అవి కడుక్కొని వారి పాత స్వభావాన్ని మార్చుకోవడం నాయనా వారికి ఎంతో మేలని గుర్తించి ఆ ఆ రీతిగా వారు మార్చుకోవడం సహాయం చేయమని, చక్కగా మీ చేత అంగీకరించబడేటట్లు వారిని వారు శుద్ధి చేసు చేసుకుని కృప దయచేయమని విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలించి మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ఈ లోకంలో సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.